ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజల సంక్షేమమే టీడీపీ ధ్యేయమని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు భరోసా ఇచ్చారు. తండ్రి బాటలోనే తనయుడు లోకేష్ పయనిస్తూ నేపాల్ అల్లర్లో చిక్కుకున్న తెలుగు ప్రజలను సురక్షితంగా మన రాష్ట్రానికి రప్పించడంలో లోకేష్ చేసిన కృషి మరువలేనిదని కొనియాడారు. విజయవాడ పాత రాజరాజేశ్వరిపేటలో పెరుగుతున్న డయేరియా కేసులు. ఇప్పటి వరకు 100 దాటిన డయేరియా బాధితుల సంఖ్య. నిన్న రాత్రి మెడికల్ క్యాంపులో 30 మంది చికిత్స. మరికొందరు వైద్యానికి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తున్న బాధితులు. ఇప్పటికే పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా నిలిపివేత. పేదలకు అందిస్తున్న ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవలు మరింత విస్తరించాలని రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి సూచించారు. వైద్యులను ప్రజలు దేవుడిలా భావిస్తారని అన్నారు. అలాంటి వైద్యులు రోగుల పట్ల సోదర భావంతో పనిచేయాలని సూచించారు. మంత్రి పార్థసారథి నూజివీడు ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ మరియు సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. కీలక నిర్ణయం తీసుకున్న ఏపీ ప్రభుత్వం అక్టోబర్ 2 నుండి ఇంటికే కుల ధృవీకరణ పత్రం. ఇకపై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఇంటికే పత్రాన్ని పంపేలా కసరత్తు చేస్తోంది. చదువు, ఉపకార వేతనాలు, ఉద్యోగం, అభివృద్ధి, సంక్షేమ పథకాల కోసం ఈ పత్రం ఉపయోగపడుతుంది. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది మాత్రమే ఇంటింటికి వచ్చి రేషన్ కార్డులు ఇస్తారు. అక్టోబర్ 31 వరకు కార్డులో మార్పులు చేర్పులు ఉంటే చేయించుకోవచ్చు. వచ్చే వారం నుండి మనమిత్ర వాట్సాప్ యాప్లో కూడా కార్డులు అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్లో కూడా కరెక్షన్ చేసుకోవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఏపీలో ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర షెడ్యూల్ విడుదల. ఇప్పటికే ఉన్న 2.75 లక్షల మంది డేటాను సచివాలయాలకు పంపించడం, కొత్త దరఖాస్తులు ఆహ్వానం. సెప్టెంబర్ 24న తుది జాబితా. ఏపీ ఉపాధి హామీ పథకం కూలీల వేతన బకాయిల విడుదల. ఉపాధి హామీ పథకం క్రింద కూలీలకు నెలల తరబడి పేరుకుపోయిన వేతన బకాయిలను విడుదల చేస్తూ కేంద్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులిచ్చింది. మహారాష్ట్ర గవర్నర్ పదవికి రాజీనామా చేసిన సిపి రాధాకృష్ణన్. నేడు ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేయనున్న సిపి రాధాకృష్ణన్. గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవవ్రత్ కు మహారాష్ట్ర గవర్నర్ విధులను అప్పగించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము.
తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లకు లైన్ క్లియర్. పంచాయతీరాజ్, మున్సిపల్ చట్ట సవరణకు గవర్నర్ ఆమోదం. 50% రిజర్వేషన్ల క్యాంప్ ఎత్తివేస్తూ నిర్ణయం. గెజిట్ నోటిఫికేషన్ విడుదలకు గవర్నర్ అనుమతి. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్. జహీరాబాద్ నియోజకవర్గం చిరాగ్పల్లి పరిధిలోని మాడిగి శివారు ఆర్టీఏ చెక్ పోస్ట్ వద్ద ఎలాంటి రసీదులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న బియ్యం లారీని పోలీసులు పట్టుకున్నారు. ఎస్ఐ కె రాజేందర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం సుమారు 9,95,840 రూపాయల విలువైన రేషన్ బియ్యాన్ని గుర్తించామని అన్నారు.